Hi hello welcome to Tejworld. ఈరోజు మేము ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళాము. అక్కడ అన్నదానం చేశామండి. ఈమె పేరు డొక్కా సీతమ్మ గారు. ఈవిడ మన ఆంధ్రప్రదేశ్కి చెందిన ఆవిడే. ఈవిని ఆంధ్రుల అన్నపూర్ణ అని కూడా అంటారండి. ఈవిడ ఎయిటీన్ ఫార్టీ వన్లో జన్మించారు. డొక్కా సీతమ్మ గారు ఎప్పుడైనా సరే వాళ్ళ ఇంటికి ఎవరు వెళ్ళినా, అది ఏ టైంలో అయినా సరే ఆవిడ అందరికీ అన్నం వండి పెట్టేవారు. ఒకరోజు ఆమె తీర్థయాత్రలకు పుణ్యక్షేత్రాలు చూడ్డానికని బయలుదేరారు. అయితే దారి మధ్యలో విశ్రాంతి కోసం ఒక చెట్టు వద్ద ఆగితే అక్కడే ఒక పక్కన ఇంకో చెట్టు కింద ఒక బాబు ఒక తల్లి అయితే కూర్చుని ఉన్నారు. ఆ బాబు చాలా ఏడుస్తున్నాడండి ఆకలితో. అయితే ఆ తల్లి చెప్తుంది ఆ బాబుకి, కొంత దూరంలో మనకి డొక్కా సీతమ్మ గారి ఇల్లు వస్తుంది, అక్కడ నేను నీకు భోజనం పెట్టిస్తాను అని చెప్పి ఆ బాబుని ఓదార్చుతుంది. అయితే అది విన్న డొక్కా సీతమ్మ గారు వారితో పాటు వచ్చిన వారిని అడిగారు, నన్ను వెంటనే ఇంటికి తీసుకెళ్ళండి, వీళ్ళు మన ఇంటికి వచ్చేలోపు నేను వారికి కావలసిన భోజనం అంతా తయారు చేసి నా చేత్తో వండి నేను రెడీగా ఉంచాలి అని చెప్పి ఆమె ఆమె యాత్రను కూడా క్యాన్సిల్ చేసుకుని వాళ్ళతో పాటు వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారు. అలా వెళ్ళి వాళ్ళు రాకముందే ఆవిడ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి అయితే ఉంచారు. అంత గొప్ప మనిషి అండి డొక్కా సీతమ్మ గారు. నిజంగా ఆమెను చూసి మనం మానవత్వం అంటే ఏంటో నేర్చుకోవాలి. ఒకరికి సహాయం చేయడం కూడా ఆవిడని చూసి మనం నేర్చుకోవాలి. ఈ రోజుల్లో ఇంటికి వచ్చిన చుట్టాలకే భోజనం పెట్టాలంటే చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంట్లో వాళ్ళనే సరిగా చూసుకోకుండా ఇలా ఓల్డ్ ఏజ్ హోమ్స్లో వేస్తున్నారు. సో ఆమెను ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇకనైనా కొంతమంది అయినా ఈ వీడియో చూసి మారతారు అని నేను ఆశిస్తున్నాను. దయచేసి మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని మీరు జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళు ఎవరిని ఓల్డ్ ఏజ్ హోమ్లో ఇలా జాయిన్ చేయొద్దు.
మేమైతే ఓల్డ్ ఏజ్ హోమ్లో చాలాసేపు టైం స్పెండ్ చేసామండి. మా పిల్లలు కూడా చాలాసేపు అక్కడ టైం స్పెండ్ చేశారు. వాళ్ళందరూ చాలా సంతోషించారు, మమ్మల్ని అందరినీ బాగా ఆశీర్వదించారు. వాళ్ళతో అలా టైం స్పెండ్ చేయడం కూడా మా ఫ్యామిలీ అందరికీ చాలా సంతృప్తిని అయితే ఇచ్చింది. అక్షయ తృతీయ రోజు గోల్డ్ కొనాలి అనుకుంటారు, కానీ ఇలాంటి మంచి మంచి పనులు చేస్తే మనకి మన కుటుంబానికి కూడా మంచి జరుగుతుంది. మీరు ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please like and share and click the bell icon. Thanks for watching.